ననాథో ననాథ సదా వెంకటేశం స్మరామి స్మరామి. హరే వెంకటేశ ప్రసీద ప్రసీద ప్రియం వెంకటేశ ప్రయచ్చ ప్రయచ్చ.
ఒకసారి ఆ అప్లికేషన్ చదివి దేనికి ఎంత వస్తాయో చెప్తే అనేది వాళ్ళకు కూడా క్లారిటీ ఉంటుంది.
ఈ రోజున శ్రీయపతి శేషాచల నివాసులైనటువంటి శ్రీభూనీల అలవేలు మంగా సమేత వెంకటేశ్వర స్వామి వారి కృపా కటాక్షాల చేత ఇక్కడ మా గ్రామంలో గత మూడు రోజులుగా భాగవత వైభవాన్ని ఎంతో అద్భుతంగా స్వామివారి యొక్క అనుగ్రహంతో ఇక్కడ చేయడం మాకు మా గ్రామస్తులందరికీ కూడా చాలా ఆనందదాయకంగా ఉంది. అయితే ఈ శుభతరుణంలో శౌనకాదులకు సూతుడే గురువు అన్నట్టుగా, అలాగే అయోధ్యాపుర విహారుడైనటువంటి రాముల వారికి కశ్యపాది సప్తఋషులు ఉన్నప్పటికీ కూడా వశిష్ఠుల వారే గురువుగా పెట్టుకున్నట్టుగా మా యొక్క ఎర్రగుడి గ్రామస్తులకి మేమందరం కూడా వశిష్ఠుగా ఉండి నడిపిస్తున్నా కానీ ఈ సమయానుభావంలో మూడు రోజుల పాటు ఇక్కడికి వచ్చి మన యొక్క శ్రీ కృష్ణ చైతన్య దాస్ గారు, ఎందుకంటే వారి పేరు నాకు గుర్తులేదు కాబట్టి స్వామివారి పేరు ఆయన పేరుగా చెప్తున్నాను, ఆయన దాసుడే కాబట్టి కృష్ణుని యొక్క చైతన్యాన్ని అందరికీ అందిస్తున్నాడు కాబట్టి ఆయన దాసుడుగా ఉన్నాడు కాబట్టి ఆ యొక్క వారి చేత మూడు రోజులుగా మా వారికి శ్రద్ధగా ఆయన మంచి జ్ఞానవృద్ధిని వాళ్ళకు సమర్పిస్తున్నాడు.
నిత్య హరే.
వీళ్ళు కూడా బాగానే వింటున్నారు మా మా గ్రామస్తులు. ఎందుకంటే మా గ్రామస్తులకు వినడం బాగా అలవాటు ఉంది. ఎందుకంటే ఈ విషయం నేను చెప్పాలి ఇక్కడ. ఎందుకంటే మా నాన్నగారు అనే కాదు, మా గ్రామస్తులకి ఒక అలవాటు ఏమిటంటే సంవత్సరంలో కార్యక్రమాన్ని చేస్తారు ఇక్కడ. అలాగా ఇక్కడ మేము చేసిన గొప్ప కార్యక్రమాలు ఒకటి, గ్రామస్తులం కలిసి ఇక్కడ నూట ఎనిమిది హోమమండలాలు పెట్టి మహామృత్యుంజయ యాగం చేసినాం ఒకప్పుడు.
హరి. ఉమ్.
అయితే స్వామి కృపాకటాక్షమో ఏమో సత్యనారాయణ స్వామి వారి విగ్రహాలు నూట రెండు ఇరవై ఎనిమిది మంది జంటల పైకి నూట ఎనిమిది జంటలు దాటి తగ్గకుండా జంటలకు ప్రతి ఒక్కరికి విగ్రహం ఇచ్చి సత్యనారాయణ వ్రతాన్ని సామూహికంగా జరిపించి ఆ విగ్రహానికి వాళ్ళే ఇచ్చేసినాం. ఆ దాతలు ఇక్కడే ఉన్నారు.
హరే కృష్ణ.
అలాగే స్వామి కృపాకటాక్షాల చేత ఇక్కడ కోటి దీపోత్సవ కార్యక్రమాన్ని కూడా ఇక్కడ మాకు ఎల్లమ్మ టెంపుల్ ఉంటే అక్కడే మా గ్రామస్తులే తలా ఒక చేయి వేసుకొని చేసినారు. మరలి కొత్తగా మేము నిర్మాణం చేస్తున్నాం ఇక్కడ లలితాంబికా క్షేత్రం అని. ఆ క్షేత్రంలో అన్నాభిషేకం చేసినాము స్వామివారికి. ఇక్కడ కోటి దీపోత్సవం ఇక్కడ కూడా మరలా చేసి ఈనాడు ఇలా ఏదో ఒక సాంస్కృతిక కార్యక్రమం ప్రతి సంవత్సరం చేస్తూ ఉంటాం గ్రామంలో.
మాకు ఇంకొంచెం బలాన్ని చేకూర్చినట్టుగా, అంటే వెంకటేశ్వర స్వామి కృపాకటాక్షమో లేకపోతే వెంకటరమణుని యొక్క అనుగ్రహమో ఏమో కానీ ఇరువురు కూడా మా గ్రామానికి ఇరువురు కూడా విచ్చేసి సార్ గారు కావచ్చు, స్వామివారు కావచ్చు, ఇద్దరు వచ్చి మాతో ఈనాడు ఈ సంవత్సరం ఏమీ చేయలేదు. ఎందుకంటే మా నాన్నగారు మా చిన్నవానికి పెళ్లి చేసినాడు, దాని చేత ఆ హడావిడిలో ఆయన ఉన్నాడు. మా గ్రామస్తులు కొంతమంది గృహాలు కట్టుకుంటూ వారి వారి వివాహాలు, మా చైర్మన్ గారు కూడా కొత్తగా కూతురు పెళ్లి చేసినారు. ఇలా వారు వారు మా గ్రామస్తులు ఎవరికి వారు పనిలో ఉండిపోయి కార్తీక మాసంలో ఏ కార్యక్రమం చేయలేదు. అయినా మేము చేయలేదు అనుకుంటూ ఉంటే లేదు మీద నేను చేపిస్తాను అని చెప్పి సాక్షాత్ భగవంతుడే వచ్చాడేమో కానీ ఈనాడు మా చేత మూడు రోజుల పాటు భాగవత ప్రవచనాన్ని మీ ద్వారా మాకు వినడం, చెప్పడం, అలాగే ఈనాడు కుంకుమార్చన చేయడం. ఎందుకంటే కుంకుమార్చన కార్తీక మాసంలో పద్మావతి అమ్మవారి వద్ద చేస్తారు. మేము తిరుమలలో ఉన్నప్పుడు డ్యూటీ వేస్తే వెళ్ళి కుంకుమార్చన చేసి వచ్చేవాళ్ళు, లేదా వేద పాఠశాలలో ఉన్నప్పుడు బ్రహ్మోత్సవాలు డ్యూటీ వేస్తే చుట్టూ తాడు పట్టుకొని లోడుకునేవాళ్ళు వెంకటేశ్వర స్వామికి వేదహారం అని చెప్పి. అలాగా మాకు ఈనాడు మళ్ళీ స్వామి మమ్మల్ని గుర్తు చేసుకోవడానికో లేదా మాకు స్వామి గుర్తు ఉన్నానని చెప్పడానికో ఇక్కడ మా చేత కుంకుమార్చన జరిపించిన నాకు అదే గుర్తు వస్తుంది. ఇక్కడ చేస్తూ ఉంటే ఆనాడు తిరుచానూరులో చేసినాను, మళ్ళీ ఈ పొద్దు మన ఎర్రగుడి గ్రామంలో చేస్తున్నానని అనేటువంటి. అయితే ఇక్కడ ఏమయ్యా అంటే మా ఆలయం చాలా గొప్పది. ఈ యొక్క ఆలయంలో ప్రతి గ్రామంలో కూడా నవగ్రహాలు ఉంటాయి, ఇది కామన్. కానీ మా వేణుగోపాల స్వామి ఆలయం స్పెషాలిటీ ఏమిటయ్యా అంటే అష్టదిక్పాలకులు వాహనాలతో సహా ఉన్నారు మా ఆలయం. ఇక్కడ మీరు చూస్తే కనుక మండపానికి ప్రతి దిక్కు దిక్కు కూడా ఇంద్రుడు ఐరావతం మీద, అగ్ని మేక మీద, దక్ష దక్ష దక్షిణంలో ఉండే యముడు మహిషం మీద, నైరుతి నరవాహనం మీద, వరుణుడు ఈ యొక్క మకరం మీద, ఇలా వాయువుడు, కుబేరుడు, ఈశాన్యుడు ఎనిమిది మంది కూడా ఇక్కడ ఆనాటి కాలంలోనే మాకు మా పూర్వీకులు. అందుకే అనుకుంటాను నేను ఎప్పుడైనా కానీ మాది ఎక్కడో వేపరాల మా అబ్బగారిది, కానీ మా నాన్న ఎర్రగుడిలోనే పుట్టినాడు. ఆయనకు మేము ఇక్కడే పుట్టడం మా పూర్వజన్మ సకృతమే. ఆ సుకృతంలో ఈ భవానీ శంకరుణ్ణి, ఈ యొక్క గోపాలస్వామిని, హనుమంతుల వారిని చేసుకోవటం కూడా ఆయన మాకు ఇచ్చిన భిక్ష అని ఎప్పుడు అనుకుంటూ ఉంటాను. మాకు ఎన్నెన్నో మా నాన్న అవకాశాలు కల్పించినాడు, అంటే టౌన్కి వెళ్ళాలని కానీ లేదా ఇతర దేశాలకు వెళ్ళండి అని కానీ. కానీ ఈ గ్రామంలో మేము పుట్టినాము, ఈ గ్రామంలో మా నాన్న మా నాన్నగారు వేదాన్ని చదివించి మమ్మల్ని ఇక్కడ తయారు చేసినారు. ఆ వేద సంస్కృతిని పది మందికి తెలియజేయాలి. ఎందుకంటే ఇప్పుడు ధర్మాన్ని చెప్పేవాడు తక్కువైపోయాడు, ఆచరించేవాడు తక్కువైపోయారు. వ్యాసుల వారు ధర్మ ద్వాపరయుగం అయిపోతానే కలియుగంలో స్నానం చేసినారట మొట్టమొదటగా. చేస్తానే ఆయన బయటకు వచ్చి నదిలో నుంచి కలి సాధువు అన్నాడట. అంటే ద్వాపరయుగంలో త్రేతాయుగంలో మనకు చెప్తారు, కృతయే నారసింహ, త్రేతాయుగే రామచంద్ర, ద్వాపరే శ్రీకృష్ణ, కలవు వెంకటనాయక అని. అయితే ఈ కృత ద్వాపర త్రేతాయుగాల్లో ఎన్ని తపస్సు చేసినా కలియుగంలో ఒక స్నానం చేస్తే సార్ నది స్నానం అంత పుణ్యఫలాన్ని ఇస్తుంది అని చెప్పి ఆయన చెప్తారట.
కాబట్టి ఆ విధంగా అటువంటి ఈ కలియుగంలో మా గ్రామానికి మీరు నాలుగు రోజుల పాటు ఇక్కడ కూర్చొని, అలాగే మీరు వచ్చిన ఆనందం ఒకటైతే సాక్షాత్ సార్ గారు ఇక్కడికి వస్తారని మేము ఊహించలేదు. ఎందుకంటే ఎవరు కూడా చాలా మంది మాకు చెప్పిన మాట ఆయన రావడం తక్కువ ఏ గ్రామానికైనా అని. అందులో నంద్యాల జిల్లాలో చివరిగా ఉండే గ్రామం మాది. అటువంటి గ్రామానికి మీరు రావడం చేయించడం. అయితే ఈరోజు నేను గొప్ప ఒక కథ విన్నాను. అది కూడా తిరుమల తిరుపతి దేవస్థానంలో ఉండేటువంటి అన్నమయ్య యొక్క వంశ పరంపరలో పన్నెండో ఆయనట.
పన్నెండు పన్నెండో తరం
ఆ కథ విన్నప్పుడు నా మనసుకు చాలా ఆనందం అనిపించింది. ఆ కథను అందరికీ చెప్దాం అనిపించింది.
ఆయన స్వయంగా చెప్పాడు.
అయితే ఇక్కడ ఒక శ్లోకం ఏమిటంటే, దేహో దేవాలయ ప్రోక్త జీవో దేవ సనాతన త్యజేద్ అజ్ఞాన నిర్మాల్యం సోహం భావేన పూజయేద్.
అజ్ఞాన నిర్మాణం
మనలో ఉండే అహంభావము ఏదైతే ఉందో దాని ద్వారా మనం అజ్ఞానంతో దేవుడు వేరు జీవుడు వేరు అనుకుంటూ ఉంటాం. కానీ దేహమే దేవాలయం, మనలో ఉండే జీవుడే దేవుడు అని చెప్పేటువంటి కథగా ఉందేమో అనిపించింది నాకు. ఏమిటంటే తిరుమల క్షేత్రంలో అన్నమయ్య వారు అన్నమయ్య అన్నమాచార్యులు గారు ఉన్నప్పుడు నిత్యము కూడా అక్కడ ఏకాంత సేవ తానే దగ్గర కూర్చొని చేసేవారట. అలా చేస్తూ చేస్తూ ఉన్న సమయంలో ఒకనాడు, ఇప్పుడంటే మనకు కొంచెం సమయం కాలాతీతం అయిపోయి ఏకాంత సేవ లేట్ అవుతుంది, కానీ అప్పుడు ఎనిమిది గంటల కల్లా ఏకాంత సేవ చేసేవారట. అయితే ఎనిమిది గంటల సమయం అవుతుంది, కానీ ఇక్కడ ఉండేటువంటి అర్చకులు కానీ సేవకులు కానీ వారి వారి కైంకర్యాలు వాళ్ళు చేసుకుంటున్నారు. కానీ అన్నమాచార్యులు వారు మాత్రం ఎనిమిది అవుతున్నా కానీ ఏకాంత సేవకు రాలేదట. రాకుండా ఆయన ప్రశాంతంగా నిద్రపోతున్నాడట. నిద్రపోతూ ఉంటే వెంకటేశ్వర స్వామి వారు నైవేద్యం అయిపోయిందట.
వినండి బాగా.
నైవేద్యం అయిపోతానే నైవేద్యం అయినప్పుడు స్వామికి తెర వేస్తారు. ఆ తెర వేసినప్పుడు స్వామి నైవేద్యం అంతా తిన్నాడు, మంగళహారతి ఇచ్చినారు. ఇంకా స్వామి వేచి చూస్తున్నాడు, ఆ అన్నమయ్య వస్తాడు, ఒక పాట పాడతాడు అని. ఆ పాట పాడతాడని స్వామి చూస్తున్నాడు. ఎనిమిది భావం అయిపోయింది కానీ అన్నమయ్య అన్నమాచార్య వారు రాలే. ఏమిటబ్బా అని గుడ్డ తీసి ఇటు పక్క చూసినాడు. అక్కడ ఉండేటువంటి ఆచారులు, I mean అర్చకులంతా కూడా వారి వారి కార్యక్రమాలు మునిగిపోయినారు. ఇటుపక్క తెర తీసి మళ్ళా తొంగి చూసినాడు స్వామి, చిన్నపిల్లవారిలాగా. కృష్ణుడు ఎలాగైతే ఈ యొక్క స్తంభాల మధ్య అటు ఇటు చూస్తూ ఉంటాడో ఆ విధంగా వెంకటేశ్వర స్వామి తెరకు అటు ఇటు చూస్తున్నారట. ఇటు అర్చకులు వాళ్ళ పనిలో వాళ్ళు మునిగిపోయారు, ఇటుపక్క ఉండే సేవకులు వాళ్ళ పనిలో వాళ్ళు మునిగిపోయారు. ఎవరిని కూడా ఇబ్బంది పెట్టకూడదు, వారి ధర్మాన్ని వారు పాటిస్తున్నారని చెప్పి స్వామి స్వయంగా తానే బయలుదేరి గర్భగుడిలో నుంచి అన్నమాచార్యుల ఇంటికి వెళ్ళిపోయారట. వెళ్ళిపోయిన తర్వాత అన్నమాచార్యులు వారు బాగా నిద్రపోతూ ఉంటే అన్నమాచార్య అని స్వామి లేపినాడు వెంకటేశ్వర స్వామి. లేపగానే అప్పుడు తక్కువ అన్నమాచార్య లేచి కూర్చున్నాడు. కూర్చొని చూస్తే వెంకటేశ్వర, అయ్యో స్వామి ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఉండండి, మీకు ఆసనం వేస్తాను, ఒక్క నిమిషం ఉండండి పాలు ఇస్తాను అంటున్నాడు. అంటూ ఆయన అటు ఇటు చూస్తున్నాడు, ఏ చేప తీసుకుని వద్దాం, పాలు తీసుకుని వద్దామని. అందులోపల స్వామి కూర్చున్నాడు కింద. స్వామివారు వెళ్ళిపోయి వారి ఇంట్లో కింద కూర్చున్నాడు. కూర్చొని, స్వామి ఒక్క నిమిషం ఉండండి స్వామి ఆసనం వేస్తాను అంటే, ఉండవయ్యా, వచ్చే ప్రతి భక్తుడు నన్ను నిలబెట్టి కోరికలు కోరుతూనే ఉన్నాడు. మా గుళ్ళో అర్చక స్వామి కూడా నన్ను నిలబెట్టి పూజలన్నీ చేసేస్తున్నాడు. నిలబడుకొని నిలబడుకొని నా కాళ్ళు నొస్తున్నాయి, కాసేపు నీ ఇంట్లో ప్రశాంతం కూర్చోనివ్వు అన్నా అన్నాడు. అనగానే స్వామి కూడా అన్నమాచార్యం ఏం మాట్లాడలేదు. ఏం స్వామి అంటే, ఏకాంత సేవ కదా మర్చిపోయావా అంటే, స్వామి అయ్యో మర్చాను, వస్తున్నాను పదండి అని చెప్పి స్వామివారితో పాటు వెళ్తున్నారు. వెళ్తూ ఉంటే స్వామి మీరు పాదములు అన్నారు కదా, నేను పాదముల పైన ఒక ఒక పాట రాయాలనుకుంటున్నాను. అన్నమాచార్యుల వారు ముప్పై రెండు వేల సంగీతాలు రాసినారు. వాటిలో మనకు లభ్యమవుతున్నది పదహారే. అయితే ఆ పాటలలో తాను కొన్ని స్వామివారు అన్నీ కూడా భగవంతుని పైనే, ఏ రాజు మీద కూడా రాయలేదు. అయితే ఈ యొక్క స్వామి మీద ఒక పాట రాయాలి పాదముల పైన అని బ్రహ్మ కడిగిన పాదము అని మొదలుపెట్టినాడట. అలా పాట పాడుతూ స్వామిని తీసుకెళ్ళిపోయాడు గుడి దగ్గరికి. స్వామి కూడా ఆనందించాడు. ఇక ఈయన ఏకాంత సేవలో పాట పాడుతూ ఉంటే స్వామి చిన్నపిల్లవాడిలాగా హాయిగా నిద్రపోయినాడు. మళ్ళీ స్వామి చెప్తున్నాడు వెళ్ళేటప్పుడు, అన్నమాచార్య రేపు నీవే రావాలి సుమా అని చెప్పి స్వామి పడుకున్నాడట. ఆ విధంగా మేము తిరుమల తిరుపతి దేవస్థానం ఎనిమిదేళ్ళు చదువుకోవడం అనేది మా పూర్వజన్మ సుకృతమే, మాదేమీ లేదు.
లైట్ జరుపు.
నేను కానీ మా తమ్ముడు కానీ ఏం పుణ్యం చేసి ఉండం, చిన్నపిల్లలమే. కానీ అటువంటి వెంకటేశ్వర స్వామి సన్నిధానంలో ఉండడం ఒక గొప్ప విషయం. అయితే అటువంటి వెంకటేశ్వర స్వామి కార్యక్రమాలు జరగాలన్నా కూడా పూర్వజన్మ సుకృతం ఉండాలి.
పాస్ పుస్తకం జిరాక్స్ కావాలన్నా ఇద్దరివి ఇద్దరివి ఇది తెచ్చావా?
ఎందుకంటే ఇక్కడ చుట్టుపక్కల గ్రామాలు చాలా ఉన్నాయి, ఇక్కడ ఎంతో విశేషమైన ఆలయాలు కూడా ఉన్నాయి. కానీ ఇటువంటి ఆలయాలు ఉన్నా, ఇటువంటి గొప్ప గొప్ప గ్రామాలు
జిరాక్స్.
ఫంక్షన్స్ పోయిందంటే ఈరోజు.
ఉన్నా మా గ్రామం వైపు, మా ఆలయం వైపు, మా ప్రజల వైపు వెంకటేశ్వర స్వామి వారు చూపు పడేలా చేసినటువంటి కర్తలు. ఎందుకంటే స్వామివారు అక్కడ ఆనంద నిలయంలో ఆనందంగానే ఉంటాడు. ఆ ఆనందాన్ని పంచేవారు మాత్రం మానవ మాత్రులే. సత్యనారాయణ స్వామి వ్రతకథలో చెప్పినట్టుగా నారద ఈ విధంగా వ్రతం చేసుకోమని చెప్పని మహావిష్ణువు చెప్తే నారదుడు నారాయణ నారాయణ అని చెప్పి మొత్తం కూడా ప్రచారం చేసినట్టుగా ఇరువురు కూడా నారదులాగా శుకమహర్షిలాగా. ఎందుకంటున్నానంటే శుకమహర్షి అనేవాడు కూడా ధర్మ ధర్మాన్ని ప్రచారం చేస్తూ ఉంటారు. నారదుల వారు కూడా నారాయణ నారాయణ అని ప్రచారం చేస్తుంటారు. ఆ విధంగా ఇద్దరు కూడా ఆ వెంకటరమణుని సాక్షిగా ఇక్కడికి వచ్చి మాకు ఈ ప్రచారం చేసి ఈ హైందవత్వాన్ని మేము చెప్పేదే కాకుండా మీరు కూడా చెప్పినందుకు సర్వదా సదా ధన్యవాదాలు కోరుతున్నాను. అలాగే సార్ గారికి కానీ స్వామివారికి కానీ ఇదే కాకుండా మా యొక్క గ్రామం వైపు ఇంకొన్ని తిరుమల తిరుపతి దేవస్థానం కార్యక్రమాలు ఏముంటాయో పూర్తిగా కూడా మాకు తెలియదు. అందులో మీరు మా భజన మండలిని కూడా చూసినారు. నేను మీకు మొన్ననే చెప్పినాను, మా మా భజన మండలికి స్త్రీ శక్తి ఎక్కువగా ఉంది అని. ఎందుకంటే వెంకటేశ్వర స్వామి వారిని పెంచినది కూడా వకులామాతే, కృష్ణుడిని పెంచినది కూడా యశోదాదేవే, రాముల వారిని ప్రేమగా చూసుకుంది కౌసల్య, సుమిత్ర, కైకేయే. కాబట్టి అటువంటి మా భజన మండలిలో మగవాళ్ళు ఉన్నప్పటికీ కూడా వాళ్ళని ఎంకరేజ్ చేసి ఇంకా భజన చేద్దామని కూర్చోబెట్టేవాళ్ళు మాత్రం మా గ్రామంలో ఆడవాళ్ళు. కాబట్టి మా భజన మండలిని స్త్రీలు ఉన్నారని పక్కన పెట్టుకోకుండా రాబోయే కాలానికి వీరే బాట అనే విషయాన్ని గుర్తుపెట్టుకొని, మన భారతమాత కూడా స్త్రీ అనే విషయాన్ని గుర్తుపెట్టుకొని, వాచస్పతి అయినటువంటి సరస్వతి కూడా స్త్రీయే కాబట్టి మహాంకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి లలితా త్రిపుర సుందరి కానీ, వెంకటరమణుని భార్య అయిన పద్మావతి కానీ, ఇటువంటి స్త్రీలు అందరూ ఉన్నారు. కాబట్టి మా యొక్క భజన మండలికి ఎన్నెన్నో అవకాశాలు కల్పిస్తూ మా గ్రామాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్లాలని సర్వదా కోరుతున్నాము. మీరు చేసే ప్రతి కార్యక్రమాన్ని మేము ఉచితంగా ముందుకు సాగిస్తామని మేము కూడా మాటిస్తున్నాము.